చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి అసలు చదువులేక
పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మీకు మొత్తం జరుగుతుంది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో బాగా ఉన్నటువంటి, అన్ని వృత్తులతో ఉన్నటువంటి వారు, అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి వారు ఈరోజు గాజువాకలో ఉన్నారు. పెద్ద ఎత్తున విశాఖపట్నాన్ని ఏ రకంగా మనం ఒక మెట్రోపాలిటన్ నగరంగా మనం భావిస్తా ఉన్నామో డెఫినెట్
ఎమ్మెల్యే గారు, చింతలపూడి వెంకటరమణ గారు, అలాగే వీళ్ళకి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపైన పడింది కాబట్టి అని తెలుసుకోవాలి. కాబట్టి ఆ యొక్క మ్యాట్రిక్స్ మీరు గమనించినట్లయితే.
ఇచ్చిన మాట
అందరం కూడా చూడాలి ఏ రకంగా గాజువాక అభివృద్ధి చెందాలి. ఈరోజు గాజువాక అభివృద్ధి చెందింది అని చెప్పి చెప్పడానికి ప్రస్తుతానికి ఉదాహరణగా చూపించేటువంటిది ఈ సెలెస్ట్ గేటెడ్ కమ్యూనిటీ. రావడం మొదలవుతుందో అక్కడ అభివృద్ధి బాగా పెరుగుతుంది, జరుగుతుంది అనేటువంటి చెప్పడానికి ఒక ఉదాహరణ. మా తాతగారు, నా తండ్రి గురునాథరావు గారు ఇద్దరు కూడా గాజువాక ప్రాంతానికి శాసనసభ్యులుగా ప్రాతినిధ్యం వహించారు. నేను అనకాపల్లికి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గాజువాక నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అవకాశం ఇవ్వడం, నాకు అవకాశం ఇవ్వడం, మీ అందరికీ కూడా నా తాలూకా విజన్ కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బహుశా నాకు తెలిసి ఇందులో అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వారు ఎవరికి కూడా బహుశా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా వెల్ఫేర్ స్కీమ్స్తో మీ అందరికీ పెద్ద పని ఉండదు. విజన్ గాజువాక ఏ రకంగా ఉండాలనేటువంటి దాని మీద ఎక్కువగా మీరు దృష్టి పెడతారు తప్ప the other part of Jaganmohan Reddy గారు వెల్ఫేర్ స్కీమ్స్ అనేటువంటివి మీకు పెద్దగా ఉపయోగపడవు, మీకు అవసరం కూడా లేదు. అయితే మా తాతగారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు గాజువాక ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం ఇదంతా కూడా. అప్పుడు ఇదంతా కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి గ్రామాలు. ఆ జనరేషన్ అంటే స్పీకింగ్ అబౌట్ 19 శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, వారు మంత్రిగా ఉన్నప్పుడు అప్పటికి గాజువాక ఇండస్ట్రియలైజేషన్ అనేటువంటి స్టార్ట్ అయింది. ఓ పక్క స్టీల్ ప్లాంటు, ఒక పక్క బిహెచ్పివి, ఓ పక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్, ఒక పక్క ఆటో నగర్, ఓ పక్క హిందుస్థాన్ జింకు, విఈపిజెడ్, ఇలా రకరకాలుగా ఒక జనరేషన్ మారేసరికి 90స్కి వచ్చేసరికి గాజువాక అనేటువంటిది విశాఖపట్నం ఉక్కు నగరంగా, గాజువాక మరి ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతంగా పేరు తెచ్చుకుంది. చిన్నదైనప్పటికీ 3,30,000 మంది ఓటర్స్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ, స్టేట్లో సెకండ్ బిగ్గెస్ట్ కాన్స్టిట్యున్సీ. భీమిలి 3,50,000, second biggest constituency Gajuwaka. Bheemili in the sense Bheemili rural and urban areas mix ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ. ఏరియా వైజ్ కూడా చాలా పెద్ద ఏరియా. కానీ గాజువాక మీరు ఎటు వెళ్ళినా మ్యాక్సిమం 5 కిలోమీటర్స్ రేడియస్లో మొత్తం అంతా కూడా గాజువాక నియోజకవర్గం అంతా కూడా ఉంది. దీనికి మేజర్గా ఇంత డెన్స్డ్ పాపులేషన్ ఉండడానికి గల కారణం పరిశ్రమలు. ఎటు చూసినా ఒక పక్క గంగవరం పోర్టు, ఒక పక్క స్టీల్ ప్లాంట్, ఒక పక్క ఫార్మాసిటీ, ఇలా ఇవన్నీ పెరిగిపోవడం వల్ల పెద్ద ఎత్తున అన్ని సెక్టర్స్ ఆఫ్ పీపుల్, అంటే lower middle class, below middle class, middle class, upper class, అన్ని సెక్టర్స్ ఉన్నటువంటి పీపుల్ ఈరోజు గాజువాకలో ఉన్నారు. పాపులేషన్ గాజువాకలో ఉంది. దానికి సరిపడేటువంటి రోడ్స్, కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్, సివిక్ ఎమ్యూనిటీస్ కానీ, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేదా కావాల్సినటువంటి కన్వెన్షన్స్ కానీ, లేదా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి యాక్టివిటీ కానీ, ఇవి ఏమన్నా ఉన్నాయనంటే బిగ్ క్వశ్చన్ మార్క్. ఎందుకంటే దీని ప్రకారం ఇది ఎలా పెరుగుతూ వెళ్ళిపోతుంది, ఇలా వదిలేద్దామంటే ఇలాగే వెళ్ళిపోతుంది. రేపు ఈ 3.5 లక్షలు వచ్చే ఎలక్షన్స్కి 5 లక్షలు అయిపోతుంది. కానీ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అనేటువంటిది మనం ప్రభుత్వం నుంచి క్రియేట్ చేయాలి అనేటువంటి ఒక విజన్తో ఒక విజన్ డాక్యుమెంట్ని నిన్న నేను లోకల్ మేనిఫెస్టో, గాజువాక లోకల్ మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేశాను. బహుశా మీరు పర్మిషన్ ఇస్తే మీ అపార్ట్మెంట్స్ ఉన్నటువంటి పాపులేషన్ పెరగడం వల్ల ఉన్నటువంటి major disadvantages transportation, traffic issues, సరిపడేటువంటి widening of roads requirement ఉంది. కావాల్సినటువంటి ఫ్లైఓవర్ శ్రీనగర్ నుంచి అట్లీస్ట్ పాత గాజువాక దాటినంత వరకు ఒక ఫ్లైఓవర్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. సో దీంతో పాటు ముఖ్యంగా మన ఎదురుగా ఉన్నటువంటి జంక్షన్, సిఎంఆర్ సెంట్రల్ దగ్గర ఉన్నటువంటి junction thickly populated because of colleges. పిల్లలు రోడ్లు దాటడానికి నేను కూడా రోజు అనకాపల్లి వెళ్ళినప్పుడు చాలా సందర్భాల్లో చూస్తుంటారు, కొన్ని వేల మంది పిల్లలు రోడ్లు దాటేటువంటి పరిస్థితి ఉంది. సో దీనికి కంపల్సరీ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేటువంటిది సిఎంఆర్ సెంట్రల్ నుంచి అట్లీస్ట్ ఇటువైపు ఒకటి నిర్మాణం చేయాలనేటువంటిది, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటిది మనం క్రియేట్ చేయాలి.